హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటో తెలుసా? చిన్న చేపలు. చిన్న చేపలు అంటే మామూలుగా ఆంధ్ర సైడ్ బెత్తులు అని అంటారు కదా, అవి కాదు, మెత్తళ్ళు అనమాట, పచ్చి చేపలే. ఆ చేపల కూర వండి నేను మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఎలా ఉందో మీరే, అంటే మీ స్టైల్ లాగా ఉందా లేకపోతే డిఫరెంట్గా ఉందా మీరే చెప్పాలన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇదే ఫస్ట్ టైం ఒకవేళ నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి, కమాన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవంటి చేపలు మెత్తళ్ళు ఉంటుంది. అంటే మొత్తం క్లీన్ చేసి తీసుకొచ్చారు. ఆంధ్ర నుండి వచ్చినాయి, భీమవరం అంటారు కదా, అక్కడ నుండి తీసుకొచ్చారు ఈ చేపలు. వీటిని మెత్తళ్ళు అంటారు, మరి ఇక్కడ ఏమంటారో తెలియదు కానీ మేమైతే మెత్తళ్ళు అంటాము. ఈ చేపల కూర వండి చూపిస్తాను, చూడండి వీడియో మొత్తం. మనం ముందుగా ఈ చేపలు నేను చూపించా కదండి, ఆ చేపలకి సరిపోను చింతపండు నానబెట్టుకుందాం. తర్వాత ఏమేమి కావాలో అవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. నేనైతే ఇంత సరిపోతుంది అనుకుంటున్నాను. దీన్ని నానబెడదాం, కడిగి నానబెడదాము. సరిపోతుంది అనుకుంటున్నా. ఓకేనండి, కడిగి నానబెట్టేస్తాను.
మనకు కావలసిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాము. స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిబొందు అంటాం కదా, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే తీపి వస్తుంది కూర. అందుకనే ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ ఎన్ని వేసుకున్నా తీపి రావు. ఇంకొకటి ఏంటంటే కూర గ్రేవీగా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఎక్కువ గ్రేవీగా మనకి కావలసినంత గ్రేవీ ఉంటుంది. సో అందుకనే ఎప్పుడు కూడా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని ప్రిఫర్ చేస్తాము. ఒకవేళ ఇన్ కేస్ ఎక్కడ మనకి దొరకలేదనంటే ఇక తప్పదు, ఆనియన్స్ వెయ్యాలి. సో ఈ స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీ, 2 టమాటాలు, ఆల్రెడీ చింతపండు నానపెట్టేసాం కాబట్టి ఇంకా ఇవన్నీ మనం సన్నగా తరిగి చేపల కూర కలిపెట్టేదేనమాట, తాలింపు వేసేది కాదు. కానీ కొంతమంది తాలింపు వేస్తారు, చేపలు కొంచెం మెల్లగా ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత ఇవన్నీ వేస్తారు. నేనైతే కలిపి పెట్టేస్తానండి. చూద్దాం, చూపిస్తాను ఎట్లా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎలా వేస్తారో చూపిస్తాను. ఇది ఈ స్టైలు అంటే చిన్న చేపలని కాదు కానీ చేపల కూర కలిపి పెట్టడం మా అత్తగారు చేసే స్టైల్ అనమాట. అదే మామూలుగా మా
అదే ఈ చేపలకి సరిపడా స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేశానండి. చిల్లీ కూడా 3 కట్ చేశాను, టమాటాలు 2 వేస్తున్నాను. ఇవి అంటే ఉట్టి ఉల్లిపాయ ఒక్కటే వేస్తే తీపి వస్తుందని స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట. గుజ్జు వస్తుంది, బాగుంటుంది కర్రీ, చాలా బాగుంటుంది ఇవన్నీ వేసుకుంటే. నెక్స్ట్ పసుపు వేస్తున్నా, సరిపడా పసుపు.
సరిపడా పసుపు, సాల్ట్ కలిపెట్టేయటమే. సాల్ట్, నెక్స్ట్ కారం, మసాలా కారం అంటారు కదా ఆంధ్ర వాళ్ళు, అన్నీ దీనిలోనే ఉంటాయి. కొంచెం చేపల కూర కదండి, ఎక్కువ పడుతుంది అనమాట. 5 స్పూన్లు వేసా, 6 స్పూన్లు ఎక్కువ పడుతుంది చేపల కూర కదా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే రుబ్బాను, ఫ్రెష్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడే రుబ్బాను కదా ఇది. ఆయిల్ వేస్తాను. మామూలుగా అందాజాగా వేసుకోవచ్చు, కానీ చేపల కూరలో ఏంటంటే ఆయిల్ పైకి తేలాలి, అప్పుడు బాగుంటుంది. మామూలు నార్మల్ వెజిటబుల్ కర్రీస్లో ఆయిల్ కొంచెం తగ్గినా పర్వాలేదు, కానీ చేపల కూరలోనైతే పైకి తేలాలన్నమాట. చూపిస్తాను, ఉడికేటప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది, బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ వాడొద్దు అంటారు, కానీ మరి నాన్ వెజ్లో ఆయిల్ పడుతుంది కదండి. ఇంకా చింతపండు పులుసు పోయాలి. చింతపండు నానబెట్టాం కదండి ఇది. ఓకే, చూపిస్తాను. ఇవి మొత్తం చక్కగా స్లోగా మెల్లగా ఇవన్నీ కలుపుకోవాలి. మళ్ళీ కరివేపాకు, కొత్తిమీర కొంచెం సగం ఉడికిన తర్వాత తుకతుకమంటుంది కదా, ఉడికేటప్పుడు సౌండ్ వస్తుంది కదా తుక తుక అని, అప్పుడు కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మెల్లగా ఇలా కలుపుకోవాలి. చేపల కూర మంచి బాగుంటుంది తింటే, మంచిది కూడా తినాలి. Sea food మంచిది అంటారు కదా, ఈ మామూలుగా చికెన్ మటన్ల కన్నా సీ ఫుడ్డే మంచిది. కాకపోతే కొంచెం పని ఉంటుంది అనమాట, ఇవన్నీ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఈ చికెన్ మటన్ అనేసరికి జస్ట్ ఏముందండి, షాప్ నుండి తెచ్చేసినామంటే ఊరికే కొంచెం ఉప్పు వేసుకొని 2-3 టైమ్స్ కడిగేస్తే అయిపోతుంది. ఇవి అట్లా కాదు కదా, కొంచెం కడగాలన్నమాట పని. అందుకే చాలామంది వండుకోరనమాట, తక్కువ. కానీ ఆంధ్ర వాళ్ళు మాత్రం బాగా వండుకుంటారు ఈ చేపల కూరని. ఎన్ని రకాల చేపలు ఉన్నాయో, ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. సో Sea food మంచిది. అన్నీ కలిసిపోయినాయి ఇప్పుడు కదా, అన్నీ కలిసినాయి, మొత్తం కలిసింది. ఏదో మామిడికాయ పచ్చడి కలుపుతుంటే ఉంటుంది, అలా వాసన వస్తుంది, తినేయాలనిపిస్తుంది. కానీ పచ్చి కదా తినలేము. ఇప్పుడు చింతపండు పులుసు పోద్దాం. చింతపండు ముందే నానబెట్టాము కాబట్టి చింతపండు మెత్తగా అయింది చక్కగా. దీని జ్యూసు చింతపండు ఎక్కువ వేస్తే గుజ్జు వస్తుంది, బాగుంటుంది.
మరీ చింతపండు ఎక్కువ సార్లు జ్యూస్ మొత్తం లాగొద్దు, షాడా వస్తుందా?
మనం కట్ చేసినవన్నీ వేసుకొని చక్క చింతపండు పులుసు కూడా 1-2 సార్లు అండి. మళ్ళీ థర్డ్ టైంకి మనము జ్యూస్ తీయొద్దు, ఎందుకంటే కొంచెం ఒకలాంటి స్వీట్నెస్ వస్తుంది. ఒకసారి తీయాలి జ్యూసు, సెకండ్ టైం కూడా తీయాలి. అన్నీ కలిపేసి చక్కగా ఈవెన్గా మెల్లగా స్లోగా, ఎందుకంటే చేప నలిగిపోతుంది కదా, అందుకే స్లోగా ఇవన్నీ కలపాలన్నమాట. అన్నీ మిక్స్ అయ్యే వరకు చూసుకొని అప్పుడు పొయ్యి మీద పెట్టాలి. ఇలా కలుపుతుంటే భలే మంచి వాసన వస్తుంది. అన్నీ ఉన్నాయి కదండి, చాలా మంచిగా కలుపుతుంటే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా బాగా ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది. అది విషయం.
కలిపెట్టేసానండి, కలిపెట్టేసాను. స్టవ్ మీద పెట్టేసేద్దాం. కింద ఏమన్నా తగులుతాను. కలర్ఫుల్గా ఉంది కదా, బాగుంది. కారం మంచిగా పడింది. మూత పెట్టేద్దాము. ఒక 2 మినిట్స్కి కొంచెం స్టార్ట్ అవుతుంది ఉడుకుతూ. కొంచెం తుక్క తుక్కం అనేటప్పుడు కరివేపాకు వేస్తాను. ఇప్పుడు అది పెట్టి 5 మినిట్స్ అవుతుంది కదా, తుక్క తుక్కమని ఉడుకుతుంది, సౌండ్ వస్తుంది. కరివేపాకు వేద్దాము, కడిగి కరివేపాకు వేద్దాం. చూద్దామండి. Wow super. కరివేపాకు వేద్దాం. ఇలా తుక్క తుక్కమని ఉడికే బాగుంది కదా వర్డ్, తుక్క తుక్కమంటాం. ఇలా ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. సరే, ఈ చేపల కూరలు ఏంటంటే గరిటె పెట్టి తిప్పకూడదు. చక్కగా బట్ట పెట్టుకొని ఇదే ఈ గిన్నె మనం మెల్లగా ఇలా ఇలా తిప్పాలి. అప్పుడు ఈవెన్గా ఉడుకుతుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఈవెన్గా ఉంటాయి. గరిటె పెట్టకూడదు. గరిటె పెడితే ముక్క నలిగిపోతుంది, అందరికీ తెలిసిందే కదా. ఏమంటారంటే అబ్బో నువ్వు మాకు చెప్పేవులే, అందరికీ తెలిసి ఈ విషయము అంటారు. సో అందుకే ఒకవేళ మీరు ఏంటా గరిటె పెట్టలేదు అనుకుంటారేమోనని చెప్తున్నా అంతే. ఇది కూడా మాకు తెలియదా అనుకుంటారు. తర్వాత
అయిపోయింది చేపల కూర. కొత్తిమీర వేద్దాము. ఈ టైం అప్పుడు కొంచెం ఇలా గ్రేవ్ తీసుకోవచ్చు కదా, తీసుకొని ఉప్పు ఇవన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. నేను చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఈ బౌలు బట్ట పట్టుకొని అటు ఇటు తిప్పేసి స్టవ్ ఆపేసేయటమే. అంటే కొత్తిమీర మొత్తం అంతా కలవాలి కదా, అందుకని అయిపోయింది, ఎగిరిపోయింది. ఇలా కలవాలి. మంచి గుమగుమలాడుతుంది వాసన చేపల కూర. చేపల కూర ఏంటంటే ఇది ఇప్పుడు ఈరోజు వండాం కదా, రేపు మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది. చేపల కూర ఎప్పటికైనా వేడివేడి మీద తినే కన్నా నెక్స్ట్ డే మార్నింగ్ తింటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు అంతగా అనిపించదు, వేడిలో అంతగా తెలీదు. రేపొద్దుటికైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది చేపల కూర నేను ఇలా చేస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకున్నా సజెషన్ తప్పకుండా ఇవ్వచ్చు. నేను చాలా బాగుంది. సూపర్ సూపర్ టేస్ట్ అంటే సూపర్. రేపు పొద్దున్నకి ఇంకా బాగుంటుంది. ఎంత బాగుందో మీరు కూడా ఒకసారి వండుకోండి. ఇది చిన్న చేపలు, పెద్ద చేపలని కాదు కానీ చిన్నవి చాలా బాగుంటాయి, టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.